ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తుంది. నేటి ధ్యానాంశము the parable of the Good Samaritan, మంచి సమరయుడి ఉపమానం. ఈ ఉపమానం మనకు కరుణ అంటే ఏమిటో, ప్రేమ అంటే ఏమిటో, మన నిజమైన పొరుగువాడు ఎవరో యేసు ప్రభువు నేర్పించిన పాఠం. మంచి సమరయుడి ఉపమానము లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం నుంచి 37వ వచనం వరకు వ్రాయబడింది. 25వ వచనం నుంచి 37వ వచనం వరకు చదువుకుందామా? ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడవుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగెను. అందుకైన, ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమని చదువుతున్నావని అతన్ని అడుగ్గా, అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలననియు, నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమింపవలనని వ్రాయబడి ఉన్నదని చెప్పాను. అందుకైన, నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పాను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి, అవును గాని నా పొరుగువాడెవడని యేసునడిగాను. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేం పట్టణం నుండి యెరికో పట్టణంనకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడియున్న చోటికి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూటకూళ్ల వానికిచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీవింకేమైనను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి పోయెను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి, ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడగగా, అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాను. యేసు ప్రభువు వారు చెప్పినటువంటి ఈ ఉపమానము ప్రేమను, దయను, సమాజంలో మన పాత్రను మనం ఎలా నిర్వర్తించాలో తెలియజేస్తుంది. యాజకుడు మరియు లేవీయుడు ఎందుకలా చేశారు? వారికి ధర్మశాస్త్రం బాగా తెలుసు, కానీ జీవితంలో అన్వయించలేదు. వారి మత విశ్వాసం దయను కాకుండా పరిమితులను నేర్పింది. సమరయుడు ఎవరు? సమరయులు యూదులతో విరోధం ఉన్నవారు. అయినా అతను నిస్వార్థమైన ప్రేమను చూపించాడు. ఇది యేసు ప్రభువు చూపించిన నిజమైన ప్రేమకు ప్రతిబింబం. వర్గాలు, మతాలు చూడకుండా సహాయం చేయడం. మన జీవితంలో ఈ ఉపమానాన్ని ఏ విధంగా అన్వయించుకోవాలో చూద్దాం. మనము ఎవరు పొరుగువాడు అనే ప్రశ్నకు ఇది సమాధానం. బాధలో ఉన్న వారిని మనం ఎలా చూస్తామో వాళ్ళ పట్ల మన స్పందన ఎలా ఉంది అనేదే మన పొరుగుదనం. యేసు ప్రభు నీవు వెళ్ళి అలాగు చేయుము అని అన్నారు. మనం కూడా ప్రేమ చూపించాలి. మన ఇరుగు పొరుగు వారికైనా మన శత్రువుకైనా ప్రేమ అనేది మాటల్లో కాదు, చేతల్లో చూపించాలి. ఇదే మనము ఈ ఉపమానం నుంచి నేర్చుకోవాల్సినటువంటి సందేశం. ప్రార్థన చేసుకో.
ప్రభువా, మాకు స్పందించే హృదయాన్ని, దయ చూపించే మనసును ఇవ్వమని వేడుకుంటున్నాము. మేము మాటలతో కాదు, ప్రేమతో, దయతో ఇతరులకు సహాయం చేసేటట్లు జీవించేందుకు మా అడుగులను నీవే నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.